ఈమె గమనించేది.
ఈమె గమనించి ఈ ఆకాంక్షలు ఈమె దగ్గర పోతే పని అవుతుందట అంటే ఆయన దగ్గర పోయింది. ఇప్పుడు అది కుటుంబానికి పరిమితమైన దోపిడీ.
అంటే అన్ని పద్దెనిమిది మంత్రి పదవులు ఉంటే అందరికి లేదు అధికారం.
ఆహా, లేదు లేదు లేదు, వాడు తిని పై చెప్పాయి కాడ
ఇప్పుడు హోంశాఖ మంత్రి మహమ్మద్ అలీకి ఇచ్చారు, ఆయన దగ్గర అధికారం లేదా?
ఏ ఆయన దగ్గర ఆయనకి ఏం ఎరక పాపం. ఇప్పుడు వాళ్ళు లచ్చి పెనివిట్లే, లచ్చక్క పెనివిట్లు కాదు. లచ్చి పెనివిటి వేరే, లచ్చక్క పెనివిటి వేరే కదా. లచ్చి పెనివిటి అంటే గరీబ్ది, లచ్చక్క పెనివిటి లచ్చి పెనివిటికును లచ్చక్క పెనివిటి తేడా ఉంటుంది కదా.
రైట్. అంటే అప్పుడు ఉండే మంత్రులకు పెద్దగా
పెద్దగా వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు దస్కత్ పెట్టుకోలే.
సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్.
ఆ కుటుంబమే దాన్ని దోషింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈయనది కాంగ్రెస్ పార్టీ కాదు, వచ్చిన ముఖ్యమంత్రి ఆయనది కాంగ్రెస్ కాదు.
ఎవరిది?
ఆయన ఉన్నన్ని రోజులు ఏమేం చేసుకోవాలా అవన్నీ చేసుకోవాలి. ఆయన వట్టికి గాలవడియలే, ఆయనకు కూడా వట్టికి ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు కదా. ఆయన ఢిల్లీని తిప్పుకున్నాడు, ఢిల్లీకి ఏం అక్కరున్నదో అది అరుచుకొని తిప్పుకున్నాడు.